తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు గుడ్ న్యూస్ చెప్పింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ అయితే చేయనుంది. తెలంగాణ మహిళా సంక్షేమం, చేనేత రంగాన్ని ప్రోత్సహించడమే లక్ష్యంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని నవంబర్ 19 తారీఖున మహిళలకు ఇందిరమ్మ చీరలైతే పంపిణీ చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 64 లక్షల పైగా మహిళా స్వయం సహాయక బృందాల సభ్యులకు ఈ చీరలైతే పంపిణీ చేయనున్నారు. చీరలు ఎవరైతే మహిళా సంఘాలలో సభ్యులుగా ఉంటారో వాళ్ళకు మాత్రమే పంపిణీ చేయనున్నారు. రెండు రెండు చీరలు చొప్పున ఈ చీరలు అయితే పంపిణీ చేస్తారన్నమాట. ఇంకా మనకు గత ప్రభుత్వం బీఆర్ అమలు చేసిన బతుకమ్మ చీరల పథకానికి బదులుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ చీరల పథకాన్ని అయితే ప్రారంభించింది. ఈ పథకం కింద ప్రతి మహిళలకు 2 చీరలు అయితే ఉచితంగా అందజేస్తారు. మనకు గత సంవత్సరం ఆగస్టు 7న జరిగిన జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఈ సీఎం రేవంత్ రెడ్డి ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ చీరల పంపిణీ మొదట్లో అక్టోబర్లో దసరా పండుగ సమయంలో పంపిణీ చేయాల్సి ఉండగా ఎన్నికల సంఘం స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్లు జారీ చేయడం, ఆ వెంటనే హైకోర్టు రిజర్వేషన్ నిలిపేయడంతో ఎన్నికలు రద్దు అవ్వడం, ఇటువంటి పరిణామాల కారణంగా ఈ చీరల పంపిణీ అయితే వాయిదా పడిందనమాట. సో అందువల్ల ఇప్పుడు ఈ నవంబర్ 19 తారీఖున ఈ చీరలు అయితే పంపిణీ చేయనున్నారు.